గొంతు మీద కత్తి పెడితే ఎంత కావాలంటే అంత ఇస్తాం, ప్రాణం తీయకురా బాబు నీకు దండం పెడతా అని. ప్రాణాన్ని కాపాడుకోవటానికి మనుషుడు సమస్తం ఇచ్చును కదా. అలాంటి మనుషుడు తన ప్రాణాన్ని తానే తీసుకోవటానికి ఇష్టపడ్డాడంటే దురాత్మ ఎంత శోధించి ఉండాలో ఒక్కసారి ఊహించండి. దురాత్మ ఎంత కృంగదీస్తే, ఎంత బలహీనపరిస్తే, ఎంత శోధిస్తే ఉసరుసర తన ప్రాణాన్ని తనే తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు మనిషి. ఇందులో క్రైస్తవులని క్రైస్తవేతరులని భేదం లేదు. దేవుని వాక్యం ఎవరి హృదయంలో అయితే ఉండదో, దేవుని అందలి విశ్వాసం ఎవరి హృదయంలో అయితే బలహీనపడిద్దో, అవసరమైతే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు వాళ్లే తీసుకునేటట్లు ఆత్మహత్యకు రేపే కార్యాలు కూడా జరిగిస్తాడు వాడు. ఎవ్వరూ నిన్ను ప్రేమించరు, ఎవరు నిన్ను పట్టించుకోరు, ఎవరు నిన్ను అర్థం చేసుకోరు, నీ వాళ్లే నిన్ను ద్వేషిస్తూ ఉన్నారు. ప్రేమ లేని ఈ ప్రపంచంలో బతకడం ఎందుకు, నువ్వు చచ్చిపోతే పోయిద్ది కదా. ఈ సమస్యలు పోవు, ఈ అప్పులు తీరవు, ఈ బాధలు పోవు, ఈ ఇబ్బందులు పోవు, ఈ కష్టాలు పోవు. సంవత్సరాలుగా నిరీక్షించావు, ఇది మారదు, చచ్చిపో, మారదు, చచ్చిపో, మారదు, చచ్చిపో. కాసేపు కళ్ళు మూసుకో, ఐదు నిమిషాలు కళ్ళు మూసుకో, అసలు ఈ బాధలే ఉండవు, హాయిగా వెళ్ళిపోవచ్చు ఇక అని శోధించి మనుషుడా నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, సోదరి నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు నిన్ను ప్రేరేపిస్తుంది దయ్యపు ఆత్మ. అది చెప్పే సలహా నిజం కాదు. కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది అని నిన్ను రెచ్చగొడుతుంది దురాత్మ. కాసేపు కళ్ళు మూసుకుంటే అయిపోయిద్దా? ప్రాణం పోయిద్దేమో కానీ తర్వాత ఏమైందో తెలుసా? ఇక్కడ కన్ను మూసిన నువ్వు అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు,
అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు, అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు.
పాతాళ అగ్నిలో కళ్ళు తెరుస్తావు. ఎందుకంటే నీ ప్రాణాన్ని నువ్వు తీసుకునే హక్కు నీకు లేదో. నీకు ఈ జీవితాన్ని ఇచ్చింది దేవుడు, దాన్ని ముగించాల్సింది కూడా దేవుడే,
కూడా దేవుడే.
అలా కాకుండా నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోవడానికి ప్రయత్నిస్తే దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించిన దాని అవుతావు, ధిక్కరించిన వాడివి అవుతావు, తీర్పులోనికి వస్తావు, ఉగ్రత గురవుతావు.
అలా కాకుండా నీ ప్రాణాన్ని
ఊరుకోడు దేవుడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయవాకు, గద్దించు దురాత్మని. అది చెప్పడానికి ఈ మాట ఎత్తుకున్నాను నేను ఇప్పుడు యేసునామములో. హల్లెలూయా చెప్పు గట్టిగా. నీ పక్కన చేరి మానసికంగా నిన్ను కృంగదీసి ఈ అప్పులు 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 నిన్ను అందరూ రోడ్డు పాలు చేస్తారు, అవమానాలు అనుభవించాల్సి వచ్చింది, నువ్వు ఎట్లా అవుతావు, నువ్వు అట్లా అవుతావు, వీటన్నిటికంటే చచ్చిపోయింది మంచిది కదా, చచ్చిపో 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 అని రచ్చు. ఎవరున్నారో నాకు తెలియదు ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో, సావటానికి ప్రేరేపించబడుతున్న వాళ్ళు, ఈ లైవ్లో అందుబాటులోకి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు. అనవసరంగా దేవుడు ఈ మాట తీసుకొని రాడు.
జాగ్రత్త, దురాత్మ నీ పక్కన చేరింది, నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి కుట్ర పన్నింది. దానికి చెవిస్తున్నావు, గద్దించు దాన్ని, చెప్పు దాంతో యేసునామములో, పో దురాత్మ. నా దేవుడు బలవంతుడు, నా యేసయ్య నాకున్నాడు. అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవనే, నిందలేస్తే వెయ్యనే, ఎవరో ప్రేమించకపోతే పోని,
అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవనే, నిందలేస్తే వేయనే, ఎవరో ప్రేమించకపోతే పోని,
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు. యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు నిన్ను రోడ్డు పాలు చేస్తారా?
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు, నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు
చెయ్యని. నా తండ్రి సెలవు లేకుండా నన్ను అవమానపరచగలవాడెవడు? ఒకవేళ నా తండ్రి నన్ను అవమానానికి అప్పగిస్తే తప్పనిసరిగా నన్ను దీవించి తిరిగి మళ్ళా నన్ను ఘనపరుస్తాడు నా దేవుడు.
పరుస్తాడు నా దేవుడు, పరుస్తాడు నా దేవుడు.
నా దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
నా దేవుడు బలవంతుడు, నా తండ్రి బలవంతుడు, నా తండ్రి శక్తివంతుడు.
నా దేవుడు
నేను చావను. నీ మాటలకు లొంగిపోయేంత పిరిగిదాన్ని కాదే దయ్యమా, పో యేసు నామములో. ఆ నీ పిల్లలు మాట వినట్లేదు, నీ పిల్లలు నిన్ను ప్రేమించట్లేదు, నీ పిల్లలు అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు బతకాలి? నా పిల్లలు నన్ను అర్థం చేసుకోకపోతే, నా పిల్లలు నన్ను పట్టించుకోకపోతే ఇక నాకు జీవితమే లేదా, దిక్కే లేదా? నాకు దేవుడు ఉన్నాడు. శరీరానికి శరీర సంబంధంగా పుట్టిన పిల్లలు నన్ను పట్టించుకోకపోతే ఆత్మ సంబంధంగా అనేక మందిని నేను గంటాను అవసరమైతే. అనేక మందికి సువార్త చెప్పి ఆత్మ సంబంధంగా గంటానండి. ఒకవేళ నాకు పుట్టిన పిల్లలు నన్ను పట్టించుకోకపోతే నా దేవుని బిడ్డగా నేను దేవుని వైపు చూస్తాను, దేవుని కోసం బతుకుతాను. దేవుడు తీసుకున్నప్పుడే చచ్చిపోతాను, కానీ నా అంతటా నేను నా ప్రాణాన్ని తీసుకోవడానికి ఆలోచన చేయను, సాతానికి ఎడం ఇయ్యను అని
నా ప్రాణాన్ని తీసుకోవడానికి ఆలోచన చేయను, సాతానికి ఎడం ఇయ్యను అని, సాతానికి ఎడం ఇయ్యను అని.
గట్టిగా పలకాలి. ఈ మాట చెప్పాలి, చెప్పి గద్దించాల ఆలోచనలు పుట్టించే దయ్యాన్ని. నేను గొడ్రాలు గొడ్రాలు అంటున్నారు, నన్ను అవమానపరుస్తున్నారు, నేను బతకను, నాకు పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, గొడ్రాలు పిల్లలు లేరు, గొడ్రాలు పిల్లలు లేరు, చచ్చిపో చచ్చిపో చచ్చిపో, నీకు పుట్టరు పుట్టరు, చచ్చిపో. ఏందిరా చచ్చిపోయేది సైతాన్, పో యేసునామంలో. నాకు నాకు దేవుడు పిల్లల్ని ఇవ్వకపోతే అర్థం ఏంటో తెలుసా? తల్లిదండ్రిని కోల్పోయిన పిల్లల్ని నన్ను ఆదరించమని చెప్తున్నాడు రా. మనం కానీ మనంతటా మనం కానీ పెంచి పెద్ద చేసి పిల్లలకు మనం పరిచర్యలు చేస్తే అది బాధ్యత. ఏమంటారు దాన్ని? సేవ అంటారా, బాధ్యత అంటారా? దిక్కులేని పిల్లలను, అనాథలైన పిల్లలను, పసిమొగ్గలను తెచ్చుకొని మనం పెంచి పెద్ద చేశామనుకో, అది సేవ. అదేంటి?
మనమే కానీ పెంచి పెద్ద చేస్తే అది బాధ్యత. దిక్కులేని బిడ్డను తెచ్చి పెంచి పెద్ద చేస్తే ఏది దేవుని లెక్కలో రాయబడిద్ది? నీకు ఇవ్వలేదంటే లేని వాళ్ళని అవసరమైతే తెచ్చి పెంచుకో, తల్లిదండ్రులు లేని వాళ్ళని తెచ్చి పెంచుకో. గొడ్రాల పిల్లలు కననిదానా జయ కీర్తననైతే పాడుమన్నాడు. కొంతమందికి ఏం కార్యం జరిగిందో తెలుసా? వాళ్ళు వేరే బిడ్డని, తల్లిదండ్రులు లేని బిడ్డను తెచ్చుకొని పెంచుకోవటం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళకి సంతానం కలిగించాడు దేవుడు. ఇన్ని కార్యాలు ఉన్నాయి, అట్లాంటి సాక్ష్యాలు ఇన్ని ఉన్నాయి. అన్ని సంవత్సరాలు వీళ్ళకి పిల్లలు లేరు. ఒక బిడ్డను తీసుకొచ్చుకొని ఆ బిడ్డను పెంచుకోవటం మొదలుపెట్టినాక వీళ్ళకి పిల్లలు అయ్యారు. అరే లేరు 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 లేరు, సావాలి సావాలి, దరిద్ర మాటలు మాట్లాడతావు, పనికి మాలిందనా అనకూడదు అట్లా. నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు. తొంభై ఏళ్ల శారాకి సాకును పుట్టించిన వాడు, నవ్వు పుట్టించిన వాడు నా దేవుడు. రిబ్కమ్మకి ఇద్దరు పిల్లల్ని కవలల్ని ఇచ్చిన దేవుడు నా దేవుడు. నా విషయంలో కూడా కార్యం చేస్తాడు. చెయ్యకపోయినా పర్వాలేదు, అవసరమైతే ఒక బిడ్డను తెచ్చి పెంచుకుంటాను. అంతేగాని నేనెందుకు చావాలి, నేనెందుకు అవమానాన్ని తలంచాలి, ఎవరో పనికి మనోళ్ళు మాట్లాడే మాటలు నేనెందుకు పట్టించుకోవాలి? కాదమ్మా, మాట చెబుతున్నాను నేను. అసలు పెళ్ళే వదిలేసిన తల్లి సంగతి ఏందమ్మా? పనికిరాదా? ఆమె కూడా గొడ్రాలేనా? దరిద్రపు మైండ్లు, దరిద్రపు మాటలు, సైతాను మాటలు. నాకు తెలిసిన చెల్లెలు ఉందమ్మా, ఒక చెల్లెలు చిన్నది, పెళ్ళి వదిలేసుకుంది, బతికేస్తుంది అలాగా దేవుని కోసం. మరి ఆమె సంగతి ఏంది? దేవునికి ప్రతిష్ఠించుకుంది. పనికి మాలినోళ్ళు మాట్లాడే మాటలను బట్టి అధైర్యపడి కృంగిపోయి ఎన్ని తీసుకొచ్చి పెడతాడు వాడు. ఏదో ఒకటి అప్పులైనయనో, లేకపోతే పొలం పండలేదనో, పంట పోయిందనో, లేకపోతే ఇంకొకటి అయిందనో, లేకపోతే పిల్లలు కాలేదనో, ఏదో ఒకటి దరిద్రం తీసుకొచ్చి పెట్టి ఇంట్లో పరిస్థితులు బాగలేవనో, గొడవలు అవుతున్నాయనో, చిన్న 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 గొడవలు అవుతున్నాయనో ఏదో ఒకటి తీసుకొచ్చి మెంటల్గా నిన్ను ఒత్తిడి చేసి ఆత్మహత్యకు ప్రేరేపించే విధంగా చేస్తాడు సైతాన్, దయ్యాలు.
అందుకే దేవుని వాక్యంలో స్పష్టంగా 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 రాయించి పెట్టాడు. వాడికి ఎడమియొద్దు, అపవాదికి చోటు ఇయ్యొద్దు అని మాట్లాడాడు. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. మీ నోట బూతులైనను ఓ పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు, దేవుని ఆత్మను దుఃఖపరచొద్దన్న దగ్గర రాశాడు అక్కడ ఎఫెసీ పత్రిక నాలుగులో. చూడు ఏముందా, వాడికి అసలు చోటు ఇయ్యొద్దు. నీ మీ నోట దుర్భాష ఏదైనా నువ్వు రానియకుడి, దేవుని ఆత్మను దుఃఖపరచకుడి, అపవాదికి చోటియ్యకుడి. చదువు ఒక్కసారి చదువు నాయనా. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము.
ఇరవై తొమ్మిదవ వచనము. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
అబ్బా,
విమోచనా దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అపవాదికి చోటు ఇయ్యకూడని ఎక్కడ రాసుంది? మరి అది చదవలేదేంది?
ఇరవై
నేను అది కదా చెబుతుంది.
ఇరవై ఏడో వచనం.
ఏ
అపవాదికి చోటీయకుడి.
మరి నేను ఆ ముఖ కదా చెప్పింది. శామ్యూల్ స్పష్టంగా చెప్పాడు. ఆ కింద ఇవన్నీ మాట్లాడు. అపవాదికి ఇయ్యొద్దు అసలు. అయ్యలారా మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టానా? అమ్మలారా మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టానా? మనం ఉండవలసిన విషయాలన్నింటిలో మనం మెళకువగా ఉండాలి. ఎందుకంటే శత్రువైన సైతాను యుక్తితో పనిచేస్తున్నాడు వాడు. మన మీద యుక్తి ప్రదర్శిస్తున్నాడు వాడు. మనం వాడి తంత్రాలు ఎరగనోళ్ళం కాదన్నాడు పౌలు. వాడి తంత్రాలు, వాడి యుక్తులు, వాడి కుయుక్తులు, వాడి కుట్రలు ఎరగనోళ్ళం కాదు మనం. మనకు దేవుడు అన్ని తన ఆత్మ ద్వారా బయలుపరుస్తున్నాడు. వాడు ఇట్లా చేస్తాడు, వాడి కుట్రలు ఇట్లా ఉంటే మీరు జాగ్రత్తగా ఉండండి. దేవుని పిల్లలంటే మొంపోళ్ళు కాదు. హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు అన్నట్టు దేవుని పిల్లలు చురుకుగా మంచి వివేచన జ్ఞానము గలవారై ఉండాలి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు మనస్కరించి జాగ్రత్త పడండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మీ ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. మనస్సుని ఒత్తిడికి గురి చేసుకోకండి. మానసిక క్షోభను పెంచుకోకండి. వదిలేసేయండి. ఫ్రీగా ఉండండి. దేవుని అందలి విశ్వాసాన్ని బట్టి ధైర్యంగా ఉండండి. అవమానాలు వదిలేస్తే రానివ్వండి, పర్వాలేదు. దేవుడి సెలవు లేకుండా ఏదీ రాదు. ఒకడు చొక్కా పట్టుకొని రోడ్డు మీద నిన్ను నిలేసాడు, స్తోత్రం. వాడి చేతులతోనే వాడు వచ్చి నీ కాళ్ళు పట్టేటట్టు దేవుడు చేస్తాడు. కనీసం నీ చేతులు పట్టుకునేటట్టు చేస్తాడు. నమ్మి ధైర్యం తెచ్చుకోవాలి, కృంగిపోకూడదు.